కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాన్ని వింజమూరు పట్టణంలో నిర్వహించారు. పరిసరాలు పరిశుభ్రతగా, ఎక్కువ కాలం నిల్వ ఉన్న చెత్తను శుభ్రపరిచి ఆరోగ్యరహిత గ్రామంగా తీర్చిదిద్దే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన చుట్టూ ఉన్న పరిసరాల్లోని చెత్తను తీసివేసి పరిశుభ్రంగా ఉంచే విధంగా కార్మికులచే ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు పేర్కొన్నారు. ముఖ్యంగా 4 అంశాలు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ ఈవో రామారావు, పంచాయతీ సిబ్బంది, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనకు కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు స్వచ్ఛతా హీ సేవ పేరుతోటి స్వచ్ఛతా కార్యక్రమాలను నిర్వహించాలనేటటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా 4 అంశాలని హైలైట్ చేయడం జరిగింది. ఒకటి, మనకు క్లీనింగ్ టార్గెట్ యూనిట్స్, అంటే గత కొంతకాలంగా వదిలివేయబడ్డటువంటి ప్రదేశాల్లో చెత్త ఎక్కడైతే పోగుబడి ఉంటుందో వాటిని గుర్తించి క్లియర్ చేయడం మొదటిది. దానిని ఆన్లైన్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. రెండవది, ఓపెన్ స్పేస్ ఏరియాలు, అంటే పబ్లిక్ ఎక్కువగా ఉండేటటువంటి ప్లేసుల్లో పోగుబడినటువంటి చెత్తని పబ్లిక్ సపోర్ట్ తోటే మనం క్లీన్ చేయించడం అన్నది రెండవది. మూడవది, మనకు ఎవరైతే ఈ శానిటరీ వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ మీద అవగాహన కల్పించడం. ఎవరైనా సరే ఏదైనా ప్రభుత్వ పథకంలో లబ్ధిదారుగా లేకపోతే, అంటే ఉపాధి హామీలో కావచ్చు లేదా ఇతర ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో వాళ్ళు లబ్ధిదారులుగా లేకపోతే వాళ్ళని చేర్చడంతో పాటు వాళ్ళకి ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం అన్నది మూడవ అంశం. నాలుగవది, గ్రామ పంచాయతీల్ని పరిశుభ్రమైనటువంటి గ్రామాలుగా మార్చి మోడల్ విలేజ్గా ఏదైనా అవకాశం ఉంటే మోడల్ విలేజ్గా డిక్లేర్ చేయడం, గ్రామస్తుల్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో పాటు గ్రామ పంచాయతీలో ఈ యొక్క స్వచ్ఛతా దివస్ని ఏర్పాటు చేయడం అన్నది నాలుగో అంశం. చేపట్టబడిన కార్యక్రమాలకు సంబంధించి ఇప్పటికే పంచాయతీ సెక్రటరీకి అలాగే సర్పంచులకి పంచాయతీ సిబ్బంది అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. మనము పంచాయతీ సిబ్బంది, ఇతర ప్రజాప్రతినిధులను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి అనేక కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతుంది. Thank you.
Bike కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local. Mini bypass road, Ramamurthy Nagar, Nellore.